నమస్తే, welcome to Aadhan. నేను కేవి. BJP హైకమాండ్తో జగన్ తాడో పేడోకి సిద్ధమయ్యారా? ఇక లాభం లేదని ఆ నిర్ణయానికి వచ్చారా? ఇండియా కూటమితో చేతులు కలపాలని చూస్తున్నారా? అందుకే పార్లమెంట్లో BJP ప్రవేశపెట్టిన బిల్లును వ్యతిరేకించారా? అంటే అవుననే సమాధానం వినిపిస్తోంది. ఈ సార్వత్రిక ఎన్నికలకు ముందు వరకు బీజేపీతో ycp చట్టపట్టాలు వేసుకుని తిరిగింది. గత ఐదు సంవత్సరాలుగా బీజేపీకి ycp ఎనలేని సహకారం అందించింది. అవసరం ఉన్నా లేకున్నా కేంద్రం ప్రవేశపెట్టిన బిల్లులకు మద్దతు తెలిపింది. ఏనాడు మారు మాట్లాడలేదు. అదే సమయంలో ఏపీలో ఉన్న రాజకీయ పరిస్థితులకు తగ్గట్టు కేంద్రం వైసీపీకి సాయం అందించేది. కానీ ఎన్నికల వ్యూహంలో భాగంగా టీడీపీతో జతకట్టింది BJP. రాష్ట్రంలో టీడీపీ కూటమిలో, కేంద్రంలో ఎన్డీఏలో పరస్పరం అధికారం పంచుకోవడంతో BJP సైతం వైసీపీని దూరం పెట్టాల్సి వచ్చింది. అటు ycp సైతం ఏదో నిర్ణయం తీసుకోక అనివార్య పరిస్థితి. కేంద్రంలో కీలకంగా ఉన్న టీడీపీ మాట కంటే తమను పరిగణలోకి తీసుకునే అవకాశం లేదని జగన్ ఒక నిర్ణయానికి వచ్చారు. అందుకే మొన్న ఇండియా కూటమి పార్టీలను సమీకరిస్తూ ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద ధర్నా చేశారు. కాంగ్రెస్ మినహాయించి ఇండియా కూటమి పార్టీలన్నీ మద్దతు తెలిపాయి. జాతీయ స్థాయిలో మారిన రాజకీయ పరిస్థితులు, ఏపీలో పార్టీ ఉనికికి జగన్ ఇండియా కూటమి వైపు అడుగులు వేయని పరిస్థితి ఏర్పడింది. రాజ్యసభలో కీలకం. ఎన్డీఏ ప్రభుత్వ సుస్థిరతకు తెలుగుదేశం పార్టీ కీలకం. ఆ పార్టీ గెలిచిన పదహారు పార్లమెంట్ స్థానాలు ఎన్డీఏకు అవసరం. అదే సమయంలో రాజ్యసభలో BJP బలం తాత్కాలికంగా తగ్గింది. ycp పదకొండు మంది రాజ్యసభ సభ్యుల అవసరం ఏర్పడింది. అయితే మొన్నటి అసెంబ్లీ ఎన్నికలతో బీజేడీ బలం కూడా దూరమైంది. ఆ పార్టీకి తొమ్మిది మంది రాజ్యసభ సభ్యులున్నారు. ఒడిశా అసెంబ్లీ ఎన్నికల్లో బీజేడీని విభేదించి ఒంటరిగా పోటీ చేసిన BJP అధికారంలోకి వచ్చింది. అయితే తనను మోసం చేసి BJP అధికారంలోకి వచ్చిందని బీజేడీ కోపంగా ఉంది. అందుకే ఆ పార్టీ సైతం బీజేపీకి దూరమైంది. ycp సైతం యూటర్న్ తీసుకోవడంతో ఎన్డీఏ ప్రభుత్వానికి చుక్కెదురైంది. రాజ్యసభలో BJP మెజార్టీకి పన్నెండు ఎంపీ స్థానాలు దూరంగా ఉండడంతో కీలక బిల్లులకు మోక్షం కలగడం లేదు. బిల్లును వ్యతిరేకించిన వైనం మరో రెండు రాష్ట్రాల్లో ఎన్నికల సందర్భంగా రాజకీయ ప్రయోజనం కోసం BJP వక్ఫ్ చట్టాన్ని సవరించాలని ప్రయత్నిస్తోంది. అందుకు సంబంధించిన బిల్లును రాజ్యసభలో పెట్టింది. అంతకంటే ముందు లోక్సభలో ఆ బిల్లుకు ఆమోదం లభించింది.
అయితే ఇప్పటి వరకు ఎన్డీఏకు సహకరించిన ycp, బీజేడీ వ్యతిరేకించాయి. అయితే లోక్సభలో సంపూర్ణ బలం ఉండడంతో ఆ బిల్లు నెగ్గగలిగింది. ఆ రెండు పార్టీలు వ్యతిరేకించడంతో కేంద్రానికి చుక్కెదురైంది. జగన్ స్ట్రాంగ్ డెసిషన్. అయితే ఈ పరిణామంతో జగన్ ఒక స్థిర నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తోంది. మరోవైపు పార్లమెంట్లో ఏపీ విషయంలో వైసీపీకి ఇండియా కూటమి పార్టీలు అండగా నిలుస్తున్నాయి. ఏపీలో అధికార కూటమితో శాంతి భద్రతలు క్షీణిస్తున్నాయంటూ ఇండియా కూటమిక పార్టీలు, ఎంపీలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ పరిస్థితులు చూస్తుంటే జగన్ ఇండియా కూటమిలోకి వెళ్లడం దాదాపు ఖరారైనట్లు తెలుస్తోంది. అయితే ycp వ్యవహార శైలిపై అనుమానం వచ్చిన కేంద్ర ప్రభుత్వం ముందస్తు వ్యూహం పన్నింది. ఆ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీ పరిశీలనకు పంపించింది. మరి కొద్ది రోజుల్లో రాజ్యసభ ఎన్నికలు జరగనుండడం, bjp బలగం పెరగనుండడంతో ఈ నిర్ణయానికి వచ్చింది. అంతవరకు బిల్లు జాప్యానికి నిర్ణయం తీసుకుంది. ycp ఒక నిర్ణయానికి రాగా bjp సైతం ycp విషయంలో సీరియస్ గా ఆలోచన చేయడం ప్రారంభించింది.